అన్ని కులాలను కలుపుకుపోతున్నామని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెబుతున్న మాటలు నేతి బీరకాయ చందమేనా? రాయలసీమలో ఎక్కువగా ఉన్న బలిజలను ఎందుకు మొండిచేయి చూపిస్తున్నారు? గ్రేటర్ రాయలసీమలో బలంగా balija సామాజిక వర్గం ఉన్న తన సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వడానికి బలిజలను బలి తీసుకుంటున్నారా? వైసీపీలో సామాజిక న్యాయం లేనట్లేనా?
సామాజిక సమీకరణాలతో టిక్కెట్లు ఖరారు చేస్తున్నామని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే రాయలసీమలో బలమైన ప్రభావం చూపే బలిజలకు ఒక్కచోట కూడా ఛాన్స్ ఇవ్వకపోవడం, సిట్టింగులుగా ఉన్న ఇద్దరికీ టికెట్లు నిరాకరించడం చర్చనీయాంశంగా మారుతోంది. బలిజలు ఆగ్రహిస్తే వైసీపీకి ఇబ్బంది ఎదురవుతుందన్న అంచనాలను హైకమాండ్ ఎందుకు పట్టించుకోవడం లేదన్న వాదన వినిపిస్తోంది. గ్రేటర్ రాయలసీమలో balija ఓటర్లు గణనీయంగా ఉంటారు. గత ఎన్నికల్లో ఆ వర్గం వైసీపీకి మద్దతుగా నిలిచింది. జనసేన బరిలో ఉన్నప్పటికీ వారు jagan వెంటే నిలిచారు. ఈసారి టికెట్ల విషయంలో ఆ సామాజిక వర్గానికి అధికార పక్షం మొండిచేయి చూపించడంతో ఆ వర్గం ఆలోచనలో పడింది. కాపు సామాజిక వర్గాన్నే రాయలసీమలో బలిజలుగా చెబుతారు. రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలలో వారు ఎటు మొగ్గితే ఆ పార్టీదే విజయం. ఈ జిల్లాలకు సంబంధించి గత ఎన్నికల్లో ఆ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు వైసీపీ నుంచి విజయం సాధించారు. ప్రకాశం జిల్లా దర్శి నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్, చిత్తూరు నుంచి అరణి శ్రీనివాసులు విజయం సాధించారు. వీళ్ళిద్దరూ balija సామాజిక వర్గ నాయకులే. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, చిత్తూరు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు ఈసారి టికెట్లు కేటాయించలేదు. ఆరు జిల్లాల్లోని డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడా balija సామాజిక వర్గానికి చెందిన నేత పేరు వినిపించడం లేదు. దర్శి, చిత్తూరులో రెడ్డి నేతలకు ఇన్ఛార్జి పదవులు ఇచ్చారు. చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలకు అవకాశం కల్పించింది. నిజానికి రాజంపేట ఎంపీ టికెట్ బలిజలకే కేటాయిస్తూ ఉంటారు. కానీ వైసీపీ రెడ్డి వర్గానికి చెందిన మిథున్ రెడ్డికి కేటాయిస్తోంది. గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఏకంగా పాతిక నియోజకవర్గాలలో గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో balija సామాజిక వర్గం ఓటర్లున్నారు. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో ఉన్నారు. రాజంపేట ఎంపీ సీటు పరిధిలో ఏకంగా మూడు లక్షల ఓటర్లున్నారు. ఇక తిరుపతి లోక్సభ స్థానం పరిధిలోని తిరుపతి, గూడూరు, కాళహస్తి, సర్వేపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లలో నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. balija వర్గానికి చెందిన చిత్తూరు వైసీపీ కార్పొరేటర్లు అన్యాయం జరిగిందని తమ సామాజిక వర్గాన్ని వాడుకుని అధికారంలోకి వచ్చి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు అవకాశం ఇవ్వడం ఏంటని మండిపడుతున్నారు. గ్రేటర్ రాయలసీమ కాపు సంఘం అధ్యక్షుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాజంపేట పరిధిలో మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరు అసెంబ్లీ, రాజంపేట పార్లమెంటు స్థానాల నుంచి పోటీ చేస్తుంది. ఆ లోక్సభ సీటు పరిధిలోని మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబళ్లపల్లి, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాలలో మెజారిటీ ఓటర్లు బలిజలే. ఇప్పటికే ఆ వర్గానికి చెందిన కుల సంఘాల నేతలు తమకు జరిగిన అన్యాయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బలిజలపై వైసీపీ వివక్ష చూపిస్తోందన్న ప్రచారాన్ని క్షేత్రస్థాయిలోకి తీసుకువెళుతున్నారు. ఆ వర్గానికి పోటీ చేసే అవకాశం ఇవ్వకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని వైసీపీలోని balija నేతలు ఆందోళన చెందుతున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ మీద ఉన్న కోపంతోనే jagan బలిజలను దూరం పెడుతున్నారని ఆ వర్గం నేతలు విమర్శిస్తున్నారు. ఇప్పుడు రాయలసీమలో కూడా బలిజలు jagan వ్యతిరేకంగా జనసేన, టీడీపీ కూటమికి మద్దతు పలికే అవకాశాలు కనబడుతున్నాయి. రాజంపేట నుంచి అత్యధిక శాతం బలిజలు ఎంపీలుగా గెలిచిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. గతంలో అన్నయ్య గారి సాయి ప్రతాప్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆరుసార్లు ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ తరపున పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విజయం సాధిస్తున్నారు. ఇప్పటికైనా jagan బలిజలకు రాయలసీమలో సీట్లు కేటాయించకపోతే దాని ప్రభావం చవిచూడాల్సి వస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.